నమస్కారం. ఈరోజు మనం తూర్పు భారతదేశంలో మొదలైన ఒక శక్తి గురించి లోతుగా చర్చిద్దాం.
ఒకప్పుడు ఉత్తర భారతదేశ రాజకీయాలనే శాసించిన ఒక గొప్ప శక్తి.
అవును, సరిగ్గా చెప్పారు. మూడు వందల ఏళ్లకు పైగా నిలబడిన ఒక రాజవంశం, పాలవంశం. మన దగ్గర వారి కాలక్రమం, రాజులు, వారి విజయాల గురించి కొంత సమాచారముంది.
ఈ సమాచారం ఆధారంగా మనం వారి కథను, వారి ప్రాముఖ్యతను విశ్లేషిద్దాం.
సరే, అయితే అసలు ప్రశ్నతో మొదలు పెడదాం. ఈ పాలులు ఎవరు? వారినంత గొప్ప శక్తిగా మార్చిందేమిటి?
మనం వాళ్ల పేరుతోనే మొదలుపెట్టచ్చు. పాల అంటే సంస్కృతంలో రక్షకుడు అని అర్థం.
అవునా?
అవును. వారి రాజుల పేర్లన్నీ చూడండి. గోపాలుడు, ధర్మపాలుడు, దేవపాలుడు ఇలా పాలతోనే ముగుస్తాయి. ఇది కేవలం ఒక పేరు కాదు.
అంటే
ప్రజల రక్షకులుగా వాళ్లు తమను తాము చూసుకున్నారన్నమాట.
ఖచ్చితంగా అది వారి పాలనా సిద్ధాంతానికి ఒక చిహ్నం. మన దగ్గరున్న వివరాల ప్రకారం వారి పాలన క్రీస్తు శకం ఏడు వందల యాభై నుండి ఉమ్, దాదాపు పద్దెనిమిది వందల తొంభై ఐదు వరకు సాగింది.
మూడు శతాబ్దాలకు పైగా. అదొక సుదీర్ఘకాలం కదా.
చాలా సుదీర్ఘకాలం. వాళ్ళు మొదట పాటలీపుత్రం నుండి పాలించి తర్వాత రాజధానిని ముద్గగిరి, అంటే ఇప్పుడి బీహార్లోని ముంగేరుకు మార్చారని ఇక్కడుంది. ఈ మార్పు వెనుక ఏదైనా వ్యూహం ఉందా?
మంచి ప్రశ్న. ఆలోచించండి. పాతలీపుత్రమంటే మౌర్యులు, గుప్తుల కాలం నాటి చారిత్రక రాజధాని.
అవును, ఎంతో ప్రతిష్టమున్న నగరం. దాన్ని వదిలి వెళ్లడం మామూలు విషయం కాదు.
నిజమే. కాని ముంగేర్ గంగానది ఒడ్డున ఒక వ్యూహాత్మకమైన ప్రదేశం. సైన్యాన్ని, వాణిజ్యాన్ని నియంత్రించడానికి చాలా అనుకూలమైనది.
అంటే పాత వైభవం మీద కాకుండా వాస్తవ బలం మీద దృష్టి పెట్టాలనుకున్నారా?
బహుశా అదే కారణం కావచ్చు. ఇది వారి ఆచరణాత్మక ఆలోచనా విధానాన్ని చూపిస్తుంది.
సరే, ఇక్కడే ఒక వాక్యం నా దృష్టిని బాగా ఆకర్షించింది. బహుశా ఈ మొత్తం చర్చకు ఇదే కీలకం కావచ్చు. వీరు భారతదేశంలో బౌద్ధమతాన్ని ఆదరించిన చివరి గొప్ప రాజులు.
ఆ వాక్యం చాలా ముఖ్యమైనది.
ఒక్క నిమిషం. చివరి గొప్ప రాజులు అంటున్నారు. అంటే వారి తర్వాత ఆ మతానికి భారతదేశంలో రాజాదరణ పూర్తిగా కరువైందనేనా అర్థం?
ఇక్కడ ఆసక్తికరమైన విషయం అదే. ఒక మతానికి చివరి గొప్ప రాజపోషకులుగా ఉండడమంటే వాళ్ల కథ కేవలం ఒక రాజవంశం కథగా మిగిలిపోదు.
అలాగా?
అది భారతదేశంలో బౌద్ధమతం యొక్క కథలో ఒక కీలకమైన అధ్యాయానికి ముగింపులాంటిది. వారి పతనం కేవలం ఒక రాజ్యం కూలిపోవడం కాదు.
మరి?
అది బౌద్ధమతానికి భారతదేశంలో రాజాదరణ అనే వెన్నెముక విరగడానికి ఒక సూచన. వారి వారసత్వం అంత లోతైనది.
అంటే వారి కథను మనం ఈ కోణంలోంచి చూడాలన్నమాట.
సరే, ఇంతకీ ఈ గొప్ప వంశాన్ని ఎవరు స్థాపించారు? వారి ప్రస్థానం ఎలా మొదలైంది?
ఈ పత్రం ప్రకారం స్థాపకుడు గోపాలుడు క్రీస్తు శకం ఏడు వందల యాభైలో అధికారంలోకి వచ్చాడు.
అతని రాకతో బెంగాల్ రాజకీయ ఐక్యతను సాధించిందనుంది. అంటే అంతకుముందు అక్కడ పరిస్థితి చాలా దారుణంగా ఉండేదా?
దారుణం అనడం కన్నా పూర్తి అరాచకమని చెప్పొచ్చు. చరిత్రకారులు ఆ కాలాన్ని మత్స్యన్యాయం అంటారు.
మత్స్యన్యాయం అంటే?
అంటే పెద్దచేప చిన్నచేపను మింగేసినట్టు బలవంతుడు బలహీనుణ్ణి అణిచివేసే పరిస్థితి. ఆ అరాచకానికి ముగింపు పలకడానికి ప్రజను, నాయకులు కలిసి గోపాలుణ్ణి రాజుగా ఎన్నుకున్నారు.
ఎన్నుకున్నారా? వారసత్వంగా రాలేదా? ఇది చాలా అరుదైన విషయం గదా?
చాలా అరుదు. ఒక రకంగా ఎన్నిక ద్వారా రాజు కావడం అతని నాయకత్వ పటిమకు, ప్రజలలో అతనుకున్న ఆమోదానికి నిదర్శనం.
పునాది వేయడం ఒక ఎత్తు అయితే దానిమీద ఒక పెద్ద సామ్రాజ్యాన్ని కట్టడం మరో ఎత్తు. గోపాలుడి తర్వాత వచ్చిన ధర్మపాలుడు ఆ పని చేశాడా? ఎందుకంటే ఇక్కడ వివరాల ప్రకారం పాలకులలో గొప్పవాడు అతనేనట.
ఖచ్చితంగా. గోపాలుడు గందరగోళాన్నాపితే అతని కొడుకు ధర్మపాలుడు పాలకుల కీర్తిని బెంగాల్, బీహార్ దాటించి జాతీయ స్థాయికి తీసుకెళ్లాడు.
ఆ అంటే అతంతోనే అసలు విస్తరణ మొదలైంది.
అవును, ఉత్తర భారతదేశంలో పాలకుల ప్రాబల్యం అతనితోనే మొదలైంది. ఒక ప్రాంతీయ శక్తి దేశ రాజకీయాల్లో ప్రధాన పాత్ర పోషించడం అతనితోనే ప్రారంభమైంది.
అతని విజయాల గురించి చదువుతుంటే ఆశ్చర్యంగా ఉంది. అతను ఉత్తర భారతదేశ రాజకీయ కేంద్రమైన కనౌజ్పై ఆధిపత్యం సాధించాడు.
కనోజ్ ఆనాటి ఢిల్లీ లాంటిది.
నిజమే, ఉత్తర భారతదేశ రాజకీయాలకు కేంద్రబిందువు. దాన్ని ఎవరు నియంత్రిస్తే ఉత్తర భారతదేశం వారి చేతిలో ఉన్నట్టే లెక్క.
అలాంటి నగరాన్ని బెంగాల్ నుండి వచ్చి ఒక రాజు నియంత్రించడం.
అక్కడి రాజును తొలగించి తనకు నచ్చినవాడిని సింహాసనంపై కూర్చోబెట్టడం, ఇది మామూలు విషయం కాదు.
మీరు చెప్పింది నిజం. అది వారి సైనిక శక్తికి, ధర్మపాలుడి రాజకీయ చాకచక్యానికి పరాకాష్ట. కాని దీనిని మనం ఇంకా పెద్ద చిత్రంతో చూడాలి.
అంటే?
ధర్మపాలుడు కేవలం యుద్ధవీరుడు మాత్రమే కాదు, అతను ఒక గొప్ప దార్శనికుడు.
ఎలా చెప్పగలరు?
అతను ప్రసిద్ధ విక్రమశిలా విశ్వవిద్యాలయాన్ని స్థాపించాడు. నలందాతో పాటు ఇది బౌద్ధ విజ్ఞానానికి, తత్వశాస్త్రానికి ఒక గొప్ప కేంద్రంగా మారింది.
అవును, ఇక్కడ ఆ విశ్వవిద్యాలయానికి రెండు వందల గ్రామాలను దానంగా ఇచ్చాడనుంది. రెండు వందల గ్రామాలు, అది చాలా పెద్ద మొత్తం.
అది కేవలం డబ్బు ఇవ్వడం కాదు, దాని వెనుక ఉన్న ఆలోచనను మనం అర్థం చేసుకోవాలి. రెండు వందల గ్రామాల ఆదాయాన్ని విశ్వవిద్యాలయానికి ఇవ్వడమంటే దానికి ఒక రకమైన ఆర్థిక స్వయం ప్రతిపత్తిని కల్పించడం.
ఓ, అంటే రాజు మారినా, రాజకీయాలు మారినా ఆ జ్ఞానకేంద్రం నిలబడాలనే ఒక గొప్ప ఆలోచన అన్నమాట.
సరిగ్గా అదే. ఇది ఆధునిక యూనివర్సిటీ ఎండోమెంట్ ఫండ్స్ లాంటిది. రాజ్యాలను జయించడం వేరు, జ్ఞానకేంద్రాలను నిర్మించి అవి నిలబడేలా చూడటం వేరు.
ధర్మపాలుడు ఇంత గొప్ప పునాది వేస్తే అతని తర్వాత వచ్చిన వారు ఆ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్లగలిగారా? ఎందుకంటే ఈ పత్రంలో దేవపాలుడిని ధర్మపాలుడి కంటే ఇంకనూ గొప్పవాడు అని అంటున్నారు. ఇది ఎలా సాధ్యం?
మంచి ప్రశ్న. ధర్మపాలుడు సామ్రాజ్యాన్ని విస్తరిస్తే అతని కొడుకు దేవపాలుడు దాన్ని సుస్థిరపరిచి దాని కీర్తిని శిఖరాగ్రానికి తీసుకెళ్లాడు.
అత్యున్నత స్థాయికి.
అవును, అతని కాలంలో పాలరాజ్య వైభవం పీక్ స్టేజ్కి చేరింది. అతను తూర్పున అస్సాం అంటే ప్రాగ్జ్యోతిష, ఇంకా ఒరిస్సా అంటే ఉత్కళ దేశాలను జయించాడు.
అంటే తూర్పు భారతదేశం మొత్తం వారి ఆధీనంలోకొచ్చిందన్నమాట.
దాదాపుగా. అంతేకాదు, వారి సైనిక శక్తి జాతీయ స్థాయిలో కూడా నిరూపించబడింది.
ఇంకా ఉందా?
దేవపాలుని సేనాని లవసేన గుర్జరులను, హూణులను ఓడించాడని మన ఆధారం చెబుతోంది.
ఒక్క నిమిషం, ఈ గుర్జరులు హూణులు ఎవరో? వారిని ఓడించడం ఎందుకంత గొప్ప విషయం?
గుర్జర ప్రతిహారులు ఆ కాలంలో పశ్చిమ, మధ్య భారతదేశంలో పాలకులకు ప్రధాన ప్రత్యర్థులు, చాలా బలమైన శక్తి.
సరే.
ఇక హూణులు మధ్య ఆసియా నుండి వచ్చిన యోధులు. వారి క్రూరత్వానికి, యుద్ధ నైపుణ్యానికి పేరుగాంచారు. గుప్తుల సామ్రాజ్యాన్ని కూడా ఇబ్బంది పెట్టారు.
అలాంటి వాళ్లను ఓడించారంటే పాలసైన్యం ఆ కాలంలో దేశంలోనే అత్యంత బలమైన సైన్యాలలో ఒకటిగా ఉండేదని మనం అర్థం చేసుకోవచ్చు.
ఖచ్చితంగా. దేవపాలుని కాలం నిజంగా పాలకుల స్వర్ణయుగం.
అద్భుతం. గోపాలుడితో మొదలై ధర్మపాలుడితో విస్తరించి దేవపాలుడితో శిఖరాగ్రాన్ని చూశారు. కాని చరిత్రలో ఏ సామ్రాజ్యమైనా ఎప్పటికీ శిఖరం మీద ఉండదు కదా.
నిజమే.
ఎక్కడో ఒకచోట పతనం మొదలవ్వాలి. పాలకుల విషయంలో అది ఎక్కడా, ఎలా మొదలైంది?
దాదాపు రెండు శతాబ్దాల వైభవం తర్వాత పాలకులకు ఒక గట్టి సవాలు ఎదురైంది మహిపాలుని కాలంలో.
ఏం జరిగింది?
సుమారు పదొన్ను వందల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్య దక్షిణ భారతదేశం నుండి రాజేంద్రచోళుడు గంగానది వరకు దండయాత్ర చేసి పాలకులను ఓడించాడు.
దక్షిణం నుండి వచ్చి గంగానది వరకు జయించాడా?
అవును, ఇది కేవలం ఒక సైనిక ఓటమి కాదు, అదొక మానసిక దెబ్బ.
మానసిక దెబ్బ అంటున్నారేంటి? కాస్త వివరిస్తారా?
ఆలోచించండి. అప్పటి వరకు ఉత్తర భారతదేశంలో తమకు తిరుగులేదని భావిస్తున్న పాలకులకు ఎక్కడో దక్షిణం నుండి వచ్చిన ఒక శక్తి
వాళ్ల సొంత గడ్డపైనే ఓడించింది.
ఓడించి గంగాజలాన్ని తీసుకుని వెళ్ళిందంటే అది వారి ప్రతిష్టను, వారి శక్తిపై వారికున్న నమ్మకాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది.
అంటే ఇరుగు పొరుగు రాజ్యాలకు ఒక సంకేతం వెళ్ళినట్టయింది.
సరిగ్గా అదే. పాలులు ఇక అజేయులు కారు అనే ఒక బలమైన సంకేతం.
ఒక్కసారి పెద్ద దెబ్బ తగిలితే చుట్టూ ఉన్న చిన్న చిన్న శక్తులకు కూడా ధైర్యం వస్తుందన్నమాట. ఈ ఓటమి పాలకుల పతనానికి నాంది పలికిందా?
చాలా వరకు అవును.
అది వారి క్షీణతకు ఒక ముఖ్యమైన సూచిక. ఒకప్పుడు ఉత్తర భారతదేశ రాజకీయాలను శాసించిన వారు ఇప్పుడు తమ సొంత రాజ్యాన్ని కాపాడుకోవడానికి కష్టపడాల్సిన పరిస్థితి వచ్చింది.
ఈ ఓటమి తరువాత వారు మళ్లీ పూర్వవైభవాన్ని అందుకోలేకపోయారా?
పూర్తిగా అందుకోలేకపోయారు.
అయితే ఆ తరువాత కూడా రామపాలుడిని పాలకులలో చివరి గొప్పవాడు అని ఈ పత్రం పేర్కొంది. అంటే కూలిపోతున్న సామ్రాజ్యాన్ని నిలబెట్టడానికి అతను గట్టిగానే ప్రయత్నించుంటాడు.
అవును, రామపాలుడు కొంతవరకు రాజ్యాన్ని నిలబెట్టడానికి, పూర్వవైభవాన్ని తీసుకురావడానికి చాలా ప్రయత్నించాడు. అందుకే అతన్ని చివరి గొప్ప రాజు అంటారు.
కాని అది సరిపోలేదా?
అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అంతర్గత కలహాలు, సామంతుల తిరుగుబాట్లు, బయటి శత్రువుల ఒత్తిడితో సామ్రాజ్యం బాగా బలహీనపడిపోయింది.
అతని మరణం తరువాత
ఆ కాస్త ఐక్యత కూడా లేకుండా పోయి రాజ్యం విచ్ఛిన్నమైంది.
ఇక చివరి రాజు మదనపాలుడు. అతనితో ఈ సుదీర్ఘ ప్రయాణం ముగిసి అతని తరువాత సేనవంశం అధికారంలోకి వచ్చిందని ఈ పత్రం ముగిస్తోంది.
ఒక ఎన్నికైన రాజుతో మొదలై
మూడు వందల ఏళ్లపాటు ఒక ప్రాంతాన్ని ఏలి చివరికి అలా అంతమైపోవడం చరిత్రలో మనం పదే పదే చూసే ఒక నమూనా ఇది.
ఖచ్చితంగా. ఒక క్షణం మనమా పతనం గురించి ఆలోచిస్తే అది కేవలం రాజులు మారడం కాదు, ఒక సాంస్కృతిక కేంద్రం బలహీనపడటం, బౌద్ధ మతానికి ఆశ్రయం కల్పించిన ఒక గొప్ప శక్తి కనుమరుగవడటం. దాని ప్రభావం చాలా లోతైనది.
సరే, ఇప్పుడుదాకా మనం మాట్లాడుకున్న ముఖ్యమైన విషయాలేంటో ఒకసారి చూద్దాం. మొదటిది, పాలులు తూర్పు భారతదేశాన్ని మూడు వందలేళ్లకు పైగా పాలించారు.
అరాచకం నుండి ఐక్యతను తీసుకొచ్చారు.
రెండవది, ధర్మపాలుడు దేవపాలుడి నాయకత్వంలో వారు ఒక ప్రాంతీయ శక్తి నుండి ఉత్తర భారతదేశాన్ని ప్రభావితం చేసే జాతీయ శక్తిగా ఎదిగారు.
కనౌజ్ను నియంత్రించటం, గుర్జరుల వంటి బలమైన శత్రువులను ఓడించడం వారి సైనిక పరాక్రమానికి నిదర్శనం.
ఇక మూడవది, బహుశా అన్నింటికంటే ముఖ్యమైనది, వారి వారసత్వం. వారు కేవలం రాజ్యాలను గెలవలేదు.
విక్రమశిల వంటి గొప్ప విజ్ఞాన కేంద్రాలను నిర్మించారు.
అన్నింటికీ మించి వారు భారతదేశంలో బౌద్ధ మతానికి చివరి గొప్ప రక్షకులుగా చరిత్రలో నిలిచిపోయారు.
ఈ సమాచారం యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే, పాలవంశం కాలంలో తూర్పు భారతదేశం కేవలం ఒక రాజకీయ కేంద్రంగానే కాదు, ఒక ప్రధాన సాంస్కృతిక విద్యా కేంద్రంగా విలసిల్లింది.
వారి ప్రభావం కేవలం సరిహద్దులకే పరిమితం కాలేదన్నమాట.
అస్సలు కాదు. విక్రమశిల, నలందా వంటి విశ్వవిద్యాలయాల ద్వారా వారి ప్రభావం టిబెట్, ఆగ్నేయ ఆసియా వరకు విస్తరించింది. అది సాంస్కృతికంగా చాలా లోతైనది.
నిజంగా ఆలోచింపజేసే విషయం. ఈ చర్చను ముగించే ముందు శ్రోతలను ఆలోచింపజేసే ఒక ప్రశ్నతో నేను ముగించాలనుకుంటున్నాను.
తప్పకుండా.
ఈ మూలాల ప్రకారం పాలులు బౌద్ధమతానికి చివరి గొప్ప రాజపోషకులు. ఈ వంశం అంతరించిన తర్వాత భారతదేశంలో బౌద్ధమతం యొక్క గతి ఏమై ఉంటుందని ఆలోచించవచ్చు.
ఒకప్పుడు దేశవ్యాప్తంగా విస్తరించిన ఒక మతానికి చివరి గొప్ప రాజాశ్రయం కూడా కోల్పోయిన తరువాత ఎలాంటి మార్పులొచ్చి ఉంటాయి? దాని పర్యవసానాలు ఏమిటి? దీని గురించి ఆలోచించండి.